Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
BRS M L A మాజీ డిప్యూటీ సీఎం కడియం శ్రీహరి కాంగ్రెస్ పార్టీలో వెళ్ళడాన్ని ఎట్లా చూస్తారండి? కాంగ్రెస్ పార్టీ మరో టీడీపీ అయ్యే అవకాశం ఉందంటారా?
ఒక టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీయే మరో టీడీపీలా కనపడుతుందని అనేక మంది చూశారు. మీరు స్వయానా చంద్రశేఖరరావు గారు మొదటిసారి కాంగ్రెస్లో ఉన్న తర్వాత మీరు చూశారు ఎనభై మూడు ఎనభై ఐదు నుంచి ఎలా వచ్చారో. You name ఒక టెన్ పీపుల్ అండి, టెన్ పీపుల్ తొమ్మిది మంది తొమ్మిది మంది
Okay
మిత్రులు ఈటల రాజేందర్ గారు లేదా మిగతా వాళ్ళు కొంతమంది మినహాయించి మిగతా అందరూ టీడీపీనే కదండి. బీఆర్ఎస్ ఇవాళ వాళ్ళు ఎక్కడికి వెళ్తే కాంగ్రెస్ ఎలా, కాంగ్రెస్ కాంగ్రెస్ గ్రాస్ రూట్స్ చాలా బలంగా ఉన్నాయి ఒకప్పుడు తగ్గినా సరే. అందుకని పది మంది వెళ్ళిపోతే అది టీడీపీ ఎట్లా అవుతుంది?
ఓకే
ఇవాళ ప్రాంతీయ పార్టీ టీడీపీ చాలా చోట్ల మైనస్ చేసి ఇవాళ టీఆర్ఎస్గా దాంట్లో కన్వర్ట్ అయింది. ఇవాళ కేసీఆర్ గారు చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే తెలుగుదేశం పార్టీలను ఇంకో ప్రాంతీయ పార్టీని అస్తిత్వం లేకుండా చేయటం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఒకటి ఏంటంటే ఆ తెలివిగా ఇంకో ఒకళ్ళనిద్దరు లాగితే ఆయన ప్రతిపక్ష హోదా పోయేది. చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఉంచుకున్నారు. అందుకనే వాళ్ళ బీజేపీ కాంగ్రెస్ గోడ చుట్టూ బయట తిరుగుతున్నాయి చకోర పక్షిలాగా. ఆంధ్రప్రదేశ్ హక్కులు ఆత్మగౌరవం వీళ్ళ చేత తాకట్టు పెట్టించుకున్నా సరే ప్రజలు మాత్రం చీకొట్టి బయటకు పంపించారు. తెలుగువాడి పౌరుషాన్ని చూపించారు తెలుగు జాతి చేసిన అన్యాయం అన్యాయంపై. అందువల్ల డెఫినెట్గా మేము భావిస్తా ఉన్నాను
okay
Kadiyam Srihari గారు వెళ్ళటం వలన అదేం అయ్యేది కాదండి. ఆయన ఆయన మరి కాంగ్రెస్ తెలుగుదేశం నుంచి కాంగ్రెస్లో టీఆర్ఎస్లో వచ్చినప్పుడు వచ్చారు మళ్ళీ, కానీ లాస్ట్ మినిట్లో నేను రానని చెప్పి టికెట్ తీసుకుని వెళ్ళిపోయారు చూసారా. అది వ్యక్తిగతంగా సరైనది కాదో వారు కానీ వారి కుటుంబం కానీ పునరాలోచించుకోవాలి. అంటే నేను రమ్మని అంటలేదు, ఆ విధానం ఏంటనేది ఆయన ముఖ పరిచయస్తులు, చిరకాల పరిచయస్తులు, సాధారణంగా అందరూ మాట్లాడే మంచి వ్యక్తి. బట్ రాజకీయాల విషయంలో మాత్రం వాళ్ళు తప్పనిసరి తీసుకోవచ్చు, కానీ ఈ విధానం మాత్రం సరైనది కాదేమో అనుకుంటున్నాను.
ఓకే ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ గారు జైల్లో ఉన్నారు. ఇప్పుడు ఢిల్లీ సీఎంగా సునీత కేజ్రీవాల్ గారు ఉండే అవకాశం ఉందా? ఆయన సతీమణి.
ఇవాళ ఇక్కడుంటే చేస్తానని చెప్పి తిహార్ కూడా పంపించినట్టున్నారు చూసారు. ఆయన మీద తీసుకోవాల్సిన కక్ష సాధింపంతా కసంతా చూపిస్తున్నారండి. బహుశా ఇంత కసి ఏ ప్రభుత్వం కూడా ఆయన మీద చూపించుండదు. లెఫ్టినెంట్ గవర్నర్ని పెట్టి ఎన్ని రకాల వేడిపించారో, ఆఖరికి కోర్టు వాళ్ళకి అధికారుల్ని సెంట్రల్ గవర్నర్ సర్వీసెస్ నుండి ఇక్కడికి వచ్చిన అధికారుల్ని బదిలీ చేసే అధికారం ఉందంటే భారత రాజ్యాంగాన్ని సవరించారండి. దేశ రాజకీయాల్లో రాష్ట్రాల హక్కుల్ని చంపేసే కుట్రలు అనేక చేసి ఆ కుట్రలు వాళ్ళ పీక్స్ చేతి చేసుకుని బిల్లుని ఆమోదిస్తే దిక్కుమాలిన కొన్ని పార్టీలు కూడా ఎగేసుకుంటా ప్రాంతీయ పార్టీలు కూడా మద్దతు ఇచ్చిందంటే దౌర్భాగ్యం. ఇవాళ కేజ్రీవాల్ గారు ఏదైతే ఉన్నారో ఇవాళ ప్రజా మరొకసారి చెప్తున్నా, ఉత్తర భారతీయ జనతా పార్టీ మరొకసారి అధికారంలోకి వస్తే భారతదేశ ప్రజాస్వామ్యానికి చీకటి దినాలు వస్తున్నాయి. మీరు ఏ పార్టీని గెలిపిస్తారో నాకు అనవసరం, మిగతా పార్టీని లేదంటే వాళ్ళ సీట్లు తక్కువ వచ్చినా పర్వాలేదు, ఏ గడ్కరీ గారో రాజ్నాథ్ సింగ్ గారో లేదా ఇంకొక పెద్ద ఆయన మంత్రి ముఖ్య ప్రధానమంత్రి అయితే కొంచెం దేశం బాగుపడుతుంది. మొత్తం గుమా వ్యాపారులు పర్వ అయిపోదండి. కనీసం ధర్మం, నిజమైన ధర్మం, సంస్కృతి, సంయమనం, దాంతోపాటు అన్ని ప్రాంతాలను సమానం చూసే భావన కూడా పూర్తిగా పెరుగుతుందని నా భావన. డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ అభిమానులు కూడా ఆలోచిస్తారు, ఎంత గొప్ప పార్టీ అండి అది ఒకప్పుడు.
ఇప్పుడు కేజ్రీవాల్ అరెస్ట్పై ఐక్యరాజ్య
కాదు, నేను చెప్తున్నాను. అందువలన బహుశా తప్పనిసరి పరిస్థితి అయితే తప్ప ఇవాళ రాష్ట్రపతి నివేదిస్తే అక్కడ అర్హత లేదని చెప్తే అప్పుడు వారి మిస్సెస్ కానీ ఇంకొకళ్ళు కానీ అధికారం చేపట్టేటట్టు కానీ ఇంకొకడు కూడా నలుగురు మంత్రులను అరెస్ట్ చేస్తారండి. సిసోడియా గారు లాంటి ఒక ఆ పార్టీకి సర్వ్ చేయాల్సి లాంటి ఆయన్ని ఒక సంవత్సరం పైగా జైల్లో పెట్టారు. డెబ్బై ఐదు లక్షలు దొరికిందని ఇంకొక ఆయన ముఖ్యమంత్రి గారు ఏదో పెడుతున్నారు, ఆధారాలు మొత్తం లేకపోయినా అని చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇంకో మంత్రులను కూడా పంపించేసి ఏమి వెళ్తారండి? వాషింగ్ పౌడర్ నిర్మలాగా ఉత్తర భారతీయ జనతా పార్టీకి వచ్చిన వాళ్ళందరూ సాఫ్ అనమాట, మిగతా వాళ్ళందరూ దుర్మార్గులా? Let us wait and see అండి.
ఇప్పుడు కేజ్రీవాల్ అరెస్ట్పై ఐక్యరాజ్య సమితి రియాక్ట్ అయింది. మొన్న అమెరికా, నిన్న జర్మనీ, నేడు ఐరాస ఐక్యరాజ్య సమితి.
బ్రిటన్
ఎట్లా చూస్తున్నారండి? ఒక ముఖ్యమంత్రి అరెస్ట్ అవ్వడం వెనకాల ఇంత ఉంటుందా వ్యవస్థ?
దేశ రాజకీయాల్లో బయట వాళ్ళు కనిపించుకోకూడదు అనే మాట మన భారత సర్వసత్తా గణతంత్ర ప్రజాస్వామిక సోషలిస్ట్ దేశంగా, సెక్యులర్ దేశంగా ఉండే మన దేశం యొక్క దాన్ని నేను గౌరవిస్తాను, నా సార్వభౌమ మన సార్వభౌమాధికారిని. కానీ ఈ దేశంలో ప్రజాస్వామ్య హక్కులను చంపేస్తా సర్వనాశనం చేస్తూ ఉంటే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ విభజన హామీలు ప్రత్యేక హోదా ఇవ్వట్లేదు, బడ్జెట్లో కూడా నమ్మక ద్రోహం చేస్తున్నారు. మేము ఏం చేయాలి? ఆ ఎంపీలు తీసుకుని ఆ ఢిల్లీలో ఆ ప్రధాన గౌరవ ప్రధానమంత్రి నివాసం ముందు ధర్నా చేయమన్నాను. అంతర్జాతీయంగా ఎందుకు ధర్నా చేస్తాను వస్తే కనీసం వాళ్ళకి తెలిసినా మారుతారేమో. ఇవాళ కేజ్రీవాల్ గారు ఎవరో చెప్పారని చెప్పి ఆయన జైల్లో వేస్తే ఇవాళ ఆయనే చెప్తారు, రేపు పొద్దున నేనే ఇచ్చాను మోడీ గారికి వంద కోట్లు ఇచ్చానని చెప్తే మోడీ గారిని ఇస్తారని అడుగుతూ ఆయనే అడిగారు కదా, కోర్టులో అడిగారు. ఇవాళ సరే ఇతర దేశాలు పట్టించుకున్న లేకపోతే ఐక్యరాజ్య సమితి అయితే మనం పరిగణలోకి తీసుకోవాలండి. ఇతర దేశాలు మా అంతర్గత విషయం వాళ్ళు సూచన చేయవచ్చు, మనం ఆదేశించడానికి ఎలాంటి అధికారాలు లేవు వాళ్ళకి. ఖచ్చితంగా మనం ఒక ఇలా జరుగుతుందేమని ఒక ఒక వ్యక్తం భావం వ్యక్తం చేసి మాత్రం ఉంది, మన గైడ్ చేయడానికి వాళ్ళకి అధికారం లేదు. కానీ నేను ఈ భారతదేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్న అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ప్రజాస్వామ్యానికి చీకటి రోజులు రాబోతున్నాయి, ఇప్పుడు ఎమర్జెన్సీ కంటే భయంకరమైన రోజులు రాబోతున్నాయి. మతాన్ని ఇంకో దాన్ని వాడుకుని ప్రజల్ని భావోద్వేగంలో చేసి ఒక ఒక టైప్ ఆఫ్ విజన్లో తీసుకెళ్ళిపోవటానికి జరుగుతున్న ప్రయత్నాలు చాలా ప్రమాదకరం అని చెప్పి మనం చేస్తున్నాను.